ఈరోజు రాష్ట్రంలో కొన్ని చోట్ల ఎంపీపీ ఎన్నికలు జరిగాయి. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ వర్గంలోని వింజమూరు ఎంపీపీ ఎన్నిక అయితే ఆ ఎన్నిక సందర్భంగా జరిగిన దారుణం కనుక చూస్తే అరే ఈ వ్యవస్థలేంటి, ఇది ప్రజాస్వామ్యం ఏంటి, ఇటువంటి దాని ద్వారా అధికార పార్టీ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు మొత్తానికి రాష్ట్రాన్ని వ్యవస్థను అర్థం కాదు. వింజమూరు ఎంపీపీ ఎన్నిక ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతుంటే ఆ ఎంపీడీఓ కార్యాలయంలో ఓటు హక్కు వినియోగించుకునే 5 మంది వైసీపీ ఎంపీటీసీలు కారులో బయలుదేరి అక్కడికి వెళ్తే ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలోనే టీడీపీ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు. పోలీసులు అక్కడే ఉన్నారు, పోలీసులు చూస్తూ ఉన్నారు, ఆ విజువల్స్ కనిపిస్తూ ఉన్నాయి. 5 మంది ప్రయాణిస్తున్న కారు మీద దాడి చేశారు, రాళ్ల దాడి, ఒకరిని అపహరించుకుపోయారు, ఒకరిని పోలీసులు నిర్బంధించారట. ఇంకొక మహిళా ఎంపీటీసీకి అయితే పాపం రక్తం ఓడుతుంది. పోలీసుల ముందే ఎత్తుకెళ్ళిపోతూ ఉన్నారు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రాంగణంలో. బె నిజంగానే ఇంకా అటువైపు వాళ్ళు అనమంటే అన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తామని అనుకుని ఉంటారా? ఇంత నీచమా? ఎన్ని రోజులు ఉన్నాయి ఇవి? దానికోసం ఇదేం దరిద్రం? ఆ ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తున్నారా? కనిపిస్తున్నాయా వాళ్ళకు? ఏదో నోటిఫికేషన్ ఇచ్చి నిర్వహించి ఆ మామ అనిపించకున్నారా? ఎందుకే ఇంత దారుణంగా? దేనికోసం వ్యవస్థలు? జీతాలు తీసుకొని ఇంట్లో ఎటు జీతాలు తీసుకుంటున్నారు కదా, ఆ ఇంట్లో పడుకోండి కూర్చోండి, ఎవడికి పట్టింది? కానీ దీని మీద వైసీపీ కూడా అటు ఎమ్మెల్సీ లేళ్ళ అప్పిరెడ్డి, ఇటు ఆయన పేరు నెల్లూరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన ఎమ్మెల్సీ లేళ్ళ అప్పిరెడ్డి, వీళ్ళు కూడా తీవ్రంగా స్పందించారు. అసలు ఆ ఎలక్షన్ కమిషన్ కళ్ళనేటివి ఉన్నాయా అన్నారు. కళ్ళనేటివి ఉన్నాయా? అవి కనిపిస్తున్నాయా? గుడ్డిగా వ్యవహరిస్తున్నారు. అసలు ఇంత పట్టపగలే వైసీపీ ఎంపీటీసీలను ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే, రాళ్ళ దాడి చేస్తూ ఉంటే ఏం పట్టనట్లు ఉండడం ఏంటి? దీనికోసం మీరు ఎన్నిక జరపడం దేనికి? ఇదేం దుర్మార్గం, ఇదేం అరాచకం అని చెప్పి వాళ్ళుగా నేను కంట్రోల్ అంటే కోపాన్ని ఆపుకోలేకపోయినట్టున్నారు. ఎలక్షన్ కమిషన్ కళ్ళున్నాయా, గుడ్డోళ్ళా, లేకుంటే కనిపిస్తున్నాయా అని అడుగుతున్నారు. ఏముందిలే ఇప్పుడు కొత్తగా వీళ్ళు చేసేది ఏంది? కానీ ఏ వ్యవస్థ అయినా తిరుపతి ఎన్నికప్పుడు చూడలే, డిప్యూటీ మేయర్ ఎన్నికప్పుడు ఎంపీ పోతున్న బస్సు మీద దాడి చేస్తేనే దిక్కు మొక్కులేదు ఇప్పటికీ. ఎంపీ అప్పుడు కార్పొరేటర్లను పిలుచుకొని వాళ్ళ కార్పొరేటర్లను బస్సులో ఓటేసేకపోతుంటే పట్టపగలు నడి రోడ్డు మీద ఆ బస్సును అడ్డగించి వైసీపీ కార్పొరేటర్లను ఎత్తుకెళ్తేనే ఏ వ్యవస్థ ఏం పీకింది? కొత్తగా ఇప్పుడు ఇంకేమైనా పీకడానికి <laughs> ఏదో చేసుకోండి.